హలో అండి, hi, good evening, welcome to my channel Sravs beauty and home.
అవునరా.
ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? సో ఫ్రెండ్స్, అన్నీ కూడా నాతో షేర్ చేసుకోండి కామెంట్స్లో. కామెంట్స్ ఆన్లోనే ఉంటున్నాయి కదండి. సో అన్నీ కూడా మీకు ఏది అనిపిస్తుంది నాతో షేర్ చేయండి.
చిట్టి పాప ఏది?
మీ ఇంట్లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా అది నాతో షేర్ చేయండి, ఓకేనా? ఎందుకంటే మనసులో ఉన్న బాధ తీరడానికి ఎవరితోనా షేర్ చేసుకుంటే అది బాగుంటుంది.
చిట్టి పాప ఏది? చిట్టి పాప ఏది?
అందులో కావాల్సిన వాళ్ళతో షేర్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడే లేసి వచ్చింది, డైపర్ చూడండి డింగు డింగు అంటూ ఊగుతుందన్నమాట.
కాదు, ఒక బ్యాంగిల్ ఎందుకు వేసుకున్నారు? ఒక్క బ్యాంగిల్ ఎందుకు వేసుకున్నారు?
దొడ్డికాళ్ళు వేసుకొని నడుస్తుంది యోమిక.
ఒక్క బ్యాంగిల్ పొద్దున్నే చాక్లెట్ కావాలని.
ఇప్పుడు ఆ డైపర్ తీసేసి ఇంక ప్రశాంతంగా ఒక డ్రాయర్ వేసేస్తే ఇంకా అలా ఉంటుందండి.
చాక్లెటా? అయ్యో,
తను కూడా ఇంకా ఆడుకుంటుంది అనమాట కాసేపు.
కావాలి చాక్లెట్.
ఇక్కడ ఈరోజు హైదరాబాద్లో వర్షం పడేలాగుందండి, చాలా చల్లటి గాలి వస్తుందన్నమాట. పొద్దున్న లేచిందంటే చాలు చాక్లెట్ అంటది, ఐస్ క్రీమ్ అంటది, కూల్ డ్రింక్ అంటది, ఇంకా మామూలు ఉండదన్నమాట మా పిల్లలతో.
ఇప్పుడు కావాలా? ఇప్పుడు కావాలా?
అది అది కావాలి ఇది కావాలి అని చెప్పి మారం చేసేస్తూ ఉంటారండి.
చిక్క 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 చిక్క
చాలా రోజులు అయిపోయింది కదా, బాగా ఎండలు కాస్తున్నాయి కదండి. ఒక్కసారిగా చల్లి చల్లటి గాలి వస్తున్నసరికి చాలా బాగుందన్నమాట.
చిక్కు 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 చిక్కు
వీడియో ఎడిటింగ్ చేస్తున్నాను, చాలా చల్లటి గాలి వస్తుంది. ఈ బుడ్డదాంతో ఆటలాడుతుంటే అలా టైం అయిపోతూ ఉంటుందండి. పిల్లలు ఉంటే అస్సలకి నిజంగా టైం ఫుల్గా అయిపోయిద్దండి. మనం ఏం చేస్తున్నాం కూడా మనకు అర్థం కాదనమాట. ఇంకా వీడికి ఈయనగా ఈ మేడంకి ఇస్తే ఈయన గారికి ఇవ్వకపోతే బాగోదు కదా, సో అదన్నమాట. ఇద్దరు ఇద్దరు ఆటలు. యోమికని పడేస్తే యోమికకి సారీ చెప్పాలి. గగన్ నువ్వు రాకు, నువ్వు ఇక్కడ ఆడకు, నేను వీడియో ఎడిటింగ్ చేసుకునేంతవరకు ఇద్దరు కదిలాడొద్దు. నీకు నేను చెప్పాను కదా గగన్ బాబు వెళ్ళాలి. ఏంటంటే మీకు ఒక విషయం చెప్తానండి, ఈరోజు ఏం జరిగిందనేది ఒక విషయం.
తినేసేయమంటావా? చిచ్చిల్లోడు చిన్ని పాప. అమ్మ నాది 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 నాది. ఏంటి నేనివ్వ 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 నేనివ్వనే నేనివ్వ నీకు. పొద్దున్న లేచి చాక్లెటా? అమ్మో అమ్మో అమ్మో, ఓ తల్లి ఓ తల్లి ఓ చిట్టి తల్లి ఓ బంగారం, నేనివ్వ నేనివ్వ నేనివ్వనే నేనివ్వనే నీకు నేనివ్వనే.
సో ఇంక ఇక్కడ గగన్ ఆన్లైన్ క్లాస్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. వీడిని ఆన్లైన్ క్లాస్లో జాయిన్ చేసాం, కొంచెం వీక్గా ఉన్నాడని.
Hi ma'am.
How are you, Gagan?
I'm fine.
Yeah అటు చెప్పు, అక్కడ చెప్పు.
That's good. Look at me when you're saying. Okay.
So Gagan విషయంలో నేను చాలా కేర్ఫుల్ ఉంటానండి. కానీ ఈ మధ్య ఇంట్లో జరిగిన డిస్టర్బెన్సెస్ వల్ల గగన్ను అక్కడి నుంచి ఇక్కడికి చేంజ్ అయ్యాడు కదండి, వైజాగ్ నుంచి హైదరాబాద్కి. అక్కడ ఇక్కడ జాయిన్ చేసిన స్కూల్లో ఎందుకు అసలుకి స్టడీ నాకు కరెక్ట్గా లేదనిపించిందండి. అసలు వాడికి Maths దగ్గరికి వచ్చేసరికి Maths లో అస్సలకి సరిగ్గా చేయలేకపోతున్నాడు అనమాట, కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాడు, సరిగ్గా చదవలేకపోతున్నారు. కొన్నిసార్లు నెంబర్స్ కూడా సరిగ్గా రాకుండా ఉన్నాయండి. సో చాలామంది సజెస్ట్ చేశారనమాట Bhanzu's అండి. అందుకే ఆన్లైన్ క్లాస్ అనేది జాయిన్ చేసాం Bhanzu'sలో. సో అప్పటి నుంచి గగన్కి చాలా బాగుందండి స్టడీ అయితే. అంటే వాళ్ళు ఎలా చెప్తారు అంటే పిల్లలకి అర్థమయ్యేటట్లు చెప్తారనమాట. సో అలా చెప్పడం వల్ల పిల్లలు ఈజీగా అర్థం చేసుకొని క్యాలిక్యులేషన్ చేయడానికి చాలా బాగుంటుంది. సో నాకు ఏంటి అంటే హోమ్ గగన్ చేత హోంవర్క్ చేయించడానికి, ఎక్స్ట్రా యాక్టివిటీస్ చేయించడానికి, పెద్దగా అంటే హోంవర్క్ ఎంతైనా ఎంత కష్టమైనా చేయించడానికి ట్రై చేస్తాను. కానీ ప్రతిసారి వాడికి కొంచెం గుచ్చి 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 చెప్పడానికి అవ్వట్లేదన్నమాట. నాకు కూడా టైం సరిపోవట్లేదండి. సో దేవుడి దయ వల్ల నాకు Bhanzu's అనే యాప్ అయితే దొరికిందండి. చాలామంది దీంట్లో పిల్లలు జాయిన్ అయ్యి అన్నీ కూడా నేర్చుకుంటున్నారు.
Four,
One, two. Count with me, Gagan. One, two, three, four, five.
two, three, five,
Okay?
five, five.
Yes. So, Gagan, see, my question is, what is one plus one? Tell me.
One plus one plus one, one plus one,
one plus one. Simple.
One plus one simple.
two.
Yeah.
Wow, good job. Yes, Gagan, you are smart. Okay, Gagan.
So మీరు ఇక్కడ చూసినట్లే వాళ్ళు చాలా ఈజీగా పిల్లల భాషలో అర్థమయ్యే విధంగా వాళ్ళని కొంచెం ఎంకరేజ్ చేసే విధంగా పిల్లలకి అన్నీ కూడా చెప్తూ ఉంటారనమాట. సో గగను అసలుకి సిస్టమ్ ముందు కూర్చొని మాట్లాడుతుంటే వాడు ఎంత ఎగ్జైటెడ్గా ఉంటున్నాడంటే ప్రతి ఒక్క క్వశ్చన్కి బాగా సమాధానం చెప్తున్నాడు అనమాట. ఈ Bhanzu's యాప్ని నీలకంఠం భానుప్రసాద్ గారు అయితే డిజైన్ చేశారండి. మీ అందరికీ తెలిసే ఉంటుంది, నీలకంఠం భానుప్రసాద్ గారు మన వరల్డ్లోనే Maths ని ఈజీగా క్యాలిక్యులేట్ చేయడంలో ఒక బెస్ట్ స్పెషలిస్ట్ అనమాట. సో తెలియకుండా ఉన్నట్లయితే ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి, మీకు అర్థమవుతుంది. చూసారా, ఇలా క్యాలిక్యులేషన్ చేస్తూ ఉంటే నాకు కూడా అమ్మో వీడన్నీ నేర్చుకుంటాడు అన్న ఒక ఫీలింగ్ అయితే కలుగుతుందండి. చాలా చేంజెస్ వచ్చాయన్నమాట వీడిని ఆన్లైన్ క్లాస్లో జాయిన్ చేసిన తర్వాత. సో మీరు కూడా ఒక ప్లానింగ్ కనుక ఉంది, మీ పిల్లలు కూడా మంచిగా షార్ప్గా ఉండాలి, బాగా Maths లో మంచిగా ముందుకు వెళ్ళాలి, బాగుండాలి అనుకున్నట్లయితే సో మీ పిల్లలు కూడా జాయిన్ చేయండి. ఇది ఇండియాలో ఉన్న వాళ్ళకి కాదండి, అబ్రాడ్లో, యూఎస్లో సంథింగ్ ఎక్కడ ఉన్న వాళ్ళకైనా కానీ హెల్ప్ఫుల్ అవుతుందన్నమాట. సో ఫస్ట్ రిజిస్టర్ చేసుకున్న హండ్రెడ్ మెంబర్స్కి ఫ్రీ డెమో క్లాస్ అయితే ఉంటుంది.
Okay, good.
So కింద డిస్క్రిప్షన్ links ఉంటే చెక్ చేయండి.
So now we will meet once again in the next class. Okay? Yes, bye-bye. Bye.
Bye.
So Gagan ఏంటి అంటే చదువుతాడండి, బాగా చదువుతాడు, నాలెడ్జ్ బాగా ఉంది, చెప్పిన మాట వింటాడు, అన్నీ చేస్తాడు. కానీ అల్లరి ఎక్కువ అనమాట.
బాగా అల్లరి ఎక్కువ అండి.
ఇది గగన్ ఇట్లా తిరిగి హాయ్ చెప్పు.
ఏంటంటే ఇప్పుడు గగన్ జాయిన్ చేసిన స్కూల్ వచ్చేసి మొత్తం అంతా ఎక్కువగా ఉర్దూ మాట్లాడుతూ ఉంటారండి, ముస్లిమ్స్ అన్నమాట.
యోమి, హాయ్ చెప్పు యోమి. హాయ్.
వీడేమో తెలుగు మాట్లాడుతున్నాడు.
దా.
అంటే ఏదన్నా పిల్లలకి ఏదన్నా డౌట్ వచ్చి ఏదన్నా మాట్లాడాలి అంటే ఏకాఏకిగా ఇంగ్లీష్ రాదు కదండి.
ఆ, ఆ, చెల్లి చేయండి పట్టుకో.
సో గగన్ ఏంటి అంటే సతమతం అయిపోతున్నాడు, ఏదన్నా మేడంని అడగాలన్నా కానీ అడగలేకపోతున్నాడు అనమాట.
పదండి, చెల్లి చేయి పట్టుకొని అంటే ఓకే పదండి, నేను మిమ్మల్ని వీడియో తీస్తా, పదండి.
సో లాంగ్వేజ్ ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉందండి వాడికైతే. అందుకే నేనైతే ఆన్లైన్ క్లాస్లో అయితే జాయిన్ చేశాను వాడిని.
నా చేయి పట్టుకోండి.
ఇంక ఇక్కడ పార్క్కి తీసుకెళ్తున్నాను పిల్లలిద్దరినీ కూడాను. ఆన్లైన్ క్లాస్లో జాయిన్ చేస్తే కొంచెం ఇంప్రూవ్మెంట్ ఉంటుంది అనే ఉద్దేశంతో జాయిన్ చేశానండి. బట్ చాలా ఇంప్రూవ్మెంట్ ఉందండి. గగన్ చాలా బాగా మంచిగా మూవ్ అవుతున్నాడు అనమాట ముందుకి, మంచిగా చదువుకుంటా అట్లాగా. సో ఇంక ఇక్కడ ఒక బాటిల్ పట్టుకొని వెళ్తామండి. మేము డైలీ వెళ్తూ ఉంటాము. ఈ మధ్యకాలంలో కొంచెం వెళ్ళలేదు, ఇప్పుడు కొంచెం పర్లేదు అనమాట. సో అట్లా వెళ్తున్నాము. ఈరోజే స్టార్ట్ చేసాము. ఇంక రేపటి నుంచి ఇంక డైలీ అలా వెళ్తూ ఉంటాము. ఇంక ఈ పిల్లలకి హాలిడేస్ కదా, చాలా డేస్ హాలిడేస్ కదా, దాదాపు ఒక టూ మంత్స్, గట్టిగా టూ మంత్స్ అయితే హాలిడేస్ ఉంటాయి పిల్లలకి. ఏప్రిల్, మే, మళ్ళీ జూన్లో ఓపెన్ అవుతాయి కదా. జూన్లో ఎప్పుడు ఓపెన్ అవుతాయి? June twenty, I mean June twenty first, twenty two. So అట్లా ఓపెన్ అవుతూ ఉంటాయి. ఇంకా అప్పటి వరకు తీసుకెళ్దాం అనే ఉద్దేశంతోనే ఉన్నాను పార్క్కి. సో గగన్కి ఈసారి నేనైతే స్కూల్ అయితే చేంజ్ చేస్తానండి. స్కూల్ చేంజ్ చేశాక నేను మీతో షేర్ చేస్తాను. ఒక మంచి స్కూల్లో వేద్దామని అయితే ఉన్నాను. మనం దేనికోసం కష్టపడతా ఉంటామండి, కిడ్స్ కోసమే కష్టపడతా ఉంటాం కదా. సో ఇంకా పార్క్ వచ్చిన తర్వాత వీళ్ళిద్దరు అల్లరి మామూలు ఉండదండి, పిచ్చి పిచ్చిగా అల్లరి చేసేస్తూ ఉంటారు. చాలామంది పిల్లలు వస్తూ ఉంటారండి. బట్ ఇప్పుడు ఇంకా హాలిడేస్ ఇచ్చిన తర్వాత ఎందుకో సరిగ్గా రావట్లేదు. అంటే మేబీ ఈద్ వస్తుంది కదా, పండగ వస్తుంది కదా ముస్లిమ్స్ది. సో పండగ వాళ్ళు నమాజ్ చేసుకోవడం, అరేంటి సంథింగ్ ఏదో ఫాస్టింగ్, సో ఫాస్టింగ్ చేసుకోవడం వల్ల మేబీ ఇంట్లోంచి బయటికి రారనుకుంటా సిక్స్ థర్టీ అయ్యేంత వరకు. బట్ అందుకే కొంచెం పార్క్ కొంచెం ఖాళీగా ఉందని అయితే నేను అనుకుంటున్నాను. సో ఇది చూసారా, ఇంక వీళ్ళిద్దరూ వీళ్ళిద్దరు అల్లరి కాసేపు వస్తారు, కాసేపు ఏదైనా ఇప్పించమని అడుగుతారు, ఇంకా ఆ తర్వాత అన్నీ కూడా చేస్తూ ఉంటారనమాట. కానీ వీళ్ళిద్దరినీ ఒంటరిగా నేను హ్యాండిల్ చేయడం అది నాకు చెప్పాను కదండి, నేను మీతో చెప్పలేను అని చెప్పి. ఇంకా నేను మాటల్లో చెప్పలేనండి, ఆ పెయిన్ అనేది నేను మాటల్లో చెప్పలేను. కానీ దేవుడు ఎందుకు అలా చేశాడో నా నేను ఒక్కోసారి అనుకుంటా ఉంటాను. నిజంగా దేవుడు ఉన్నాడా, ఉంటే ఇలా చేస్తాడా, సడన్గా ఇలా అయిపోయింది అని నేను ఎప్పుడు అనుకుంటా ఉంటానన్నమాట. నిజంగా దేవుడు ఉన్నాడా ఏంటి, అన్ని పూజలు చేసేదాన్ని, అట్లా చేసేదాన్ని, అట్లా ఉండేదాన్ని, అసలు అంత సిన్సియర్గా ఉండేదాన్ని, ఏంటి ఇట్లా అయిపోయింది సడన్గా అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట నాకు. సో అంటే అయిపోయినవి జరుపుకై తీసుకొని రాను, కానీ ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది.
ఏంటి లైఫ్ ఏంటి, ఏమి లైఫ్ అంతా అయిపోయిందా? లేదు కదా, లైఫ్ ఇంకా చాలా ఉంది కదా, నా ఏజ్ ఇంకా చాలా ఉంది కదా. కిడ్స్ కిడ్స్ ఉంటే ఏమైంది? కిడ్స్కి ఏం తెలుసు అండి, చిన్నపిల్లలు, వాళ్ళ అమాయకులు, వాళ్ళకి ఇన్నోసెంట్ ఫేసెస్. ఆ ఫేసెస్ చూసారా ఎలా ఉన్నాయో, అసలు ఏం తెలీదు వాళ్ళకి. వయసులో తినటం, పడుకోవడం, బొమ్మలు చూడటం, ఎంజాయ్ చేయడం, సో ఇదే తెలుస్తుంది అనమాట. మనకి తెలిసినంత కూడా వాళ్ళకైతే తెలియదు. సో నేనైతే అలానే అనుకుంటానండి. పిల్లలకి ఏం తెలియదు కదా, పెద్దోళ్ళే తెలియక చాలా తప్పులు చేస్తున్నారు, పిల్లలకి ఏం తెలుసు చెప్పండి. పెద్దోళ్ళకే ఏది లైఫ్ ఎట్లా ఉండాలి ఏంటి అని చూస్ చేసుకోవడం తెలియదు అనమాట. అలాంటిది పిల్లలకి ఏం తెలుసు. సో పిల్లల కోసమే బ్రతకాలని నిర్ణయించుకున్నాను అనమాట. పిల్లల కోసమే ముందుకు వెళ్ళాలని నిర్ణయించుకున్నాను. సో పిల్లల కోసమే, పిల్లలకి అంతా మంచిగా ఉండాలి అలా అని చెప్పి నా లైఫ్ పట్టించుకోకుండా అని కాదు, వాళ్ళ కోసం ఎక్కువ కేటాయించాలి, నా గురించి ఎక్కువ తక్కువ ఆలోచించాలని నేనైతే నిర్ణయించుకున్నా. సో ఫైనల్లీ అయితే ఇదండి vlog అయితే ఈరోజు. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఇంక నుంచి మార్నింగ్ ఒక vlog, ఈవినింగ్ ఒక vlog పెట్టడానికైతే ట్రై చేస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.